నేను రోజు యమ్నూరుకి ఖైరవాడికి తిరిగేటోడిని. కులుమాల బస్సు చూసినారా మీరు? సాయంత్రం పూట పోతుంది కులుమాల బస్సు. యమ్నూరు నుంచి ఖైరవాడి మీద నుంచి కులుమాల పోతుంది. మా ఊరు అయ్య పేరు చెప్పను. మా ఊర్లో ఒక అయ్య మాకు మామ వరుస అవుతాడు. ఏమయ్యో అల్లుడు బాగుండవా? ఇవాళ యమ్నూరు సంతకు వచ్చినానయ్యో, ఎట్ట మోసుకపోవాలో ఏం లేదో అర్థం కాదు అనేటట్టు మాట్లాడతాడు. పాపం మేము మాట్లాడుకుని హాస్యయుక్తంగా వెళ్ళేవాళ్ళం. మరి యమ్నూర్లో వస్తుంటే గోనెగండ్ల దగ్గర దగ్గర రాగానే గాజులదిన్నె ప్రాజెక్ట్ కాడ అట్టనే ఒక పెద్ద మనిషి ఎగబొత్త బొస పెట్టుకొని వస్తున్నాడు. ఏం పెద్ద మనిషి, ఈ వయసులో అవసరమా నీకంటే? ఏం చేయమంటావు నాయన, యాదో కరువు పని అని చెప్పి కరువు పనిలో బాగా కష్టపడి వస్తున్నాను. నా పాలి ఇంటికాడనే ఉండి ప్రజెంట్ చేస్తుంటది. అప్పట్లో జరుగుతుండే, మేటి ఫీల్డ్ అసిస్టెంట్ ఇద్దరు దగ్గర ఉంటే చాలు. లే ఏం కాదు, ఇవాళ మీ వదిన రాదు, వేసుకో ఎట్టనా కానీ వెనక వేసుకున్న వాళ్ళు ఉండరట. కరువు పని అంటేనే అట్లా తయారైంది ఈ కాలంలో. వాడు కరువు పనికి పోయింది లేదు, గడ్డపార పెట్టి దోగింది లేదు, పోస్ట్ ఆఫీస్లో పోయి డ్రా చేసుకున్న కాలాలు దండిగున్నాయి ఆ రోజుల్లో. అంత కాదు, అది కాకుండా మరి పోతూనే ఉంటారు కరువు పనికి. పాపం పెద్ద మనిషి వస్తే నేను కరెక్ట్ కండక్టర్ పక్కనే కూర్చున్నాను. కండక్టర్ పక్కనే కూర్చొని ఉంటే పెద్ద మనిషి వచ్చినాడు. ఓ సరే, ఓ సరే అన్నాడు. ఏం పెద్ద మనిషి? కొంచెం కాలెత్తప్ప. పోయి పోయి నేనే ఏం పెద్ద మనిషి? యాల కొంచెం కాలెత్తు. ఏం చేస్తా? యాల గడ్డపార పెడతానంటే నీ అన్నాడు. ఒరే, గడ్డపార పెట్టనీకి నేనే దొరికి యాల ఇంక ముందర నువ్వే కూర్చునేవే, యా స్థలమే లేదప్ప అన్నాడు. వారిని ఇది ఎక్కడి కథ అని చెప్పి అట్లనే ఎమ్నూరుకు వచ్చింది. ఎమ్నూరుకు వచ్చిన తర్వాత సాయంత్రం సంత చేసుకున్నాము. కులుమాల బస్సు వచ్చింది. కులుమాల బస్సు బయలుదేరే ముందర మా ఊరు అయ్యా బెల్లం సంచి ఎత్తుకొని వస్తున్నాడు. ఆయన ఒక జోక్ వేసినాడు నాకు. బాగా రెడ్డి, వేమారెడ్డన్నా, భుజాల మీద బెల్లం సంచి ఫుల్ ఉంది, బాగా ఎగదెక్కుంటూ వస్తున్నాడు. ఓ సాయిబు, అల్లుడు, కొంచెం కాలెత్తు అన్నాడు. ఏమమ్మా ఇట్లా ఎత్తమంటే నువ్వు ఆడ చూస్తే పెద్ద మనిషి ఎత్తమని, యాడ బెల్లం పెడతానయ్యా అన్నాడు. వారిని బెల్లం కాదు మామ, ఇదే బెల్లం సంచి పోయి పైన భుజాల మీద ఉంది అన్నాడు. అందుకే యాసలు ఎన్ని ఉన్నా తెలుగు భాష ఒకటేనన్నా అన్నారు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. అచ్చమైన 16 అణాల అచ్చు తెలుగు ఎంత చక్కని బూతునైనా అందులో అందంగా అటకాయించుకొని చెప్పగలిగే సౌలభ్యం కలిగినటువంటి భాష మన తెలుగు భాష. ఆ తెలుగు భాష.